హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మర్నాథ టీచర్ అనే మన ఛానల్లో ఎన్నో విలువైన విషయాలు, విజ్ఞానం, విద్య, దీంతో పాటుగా మోటివేషనల్ స్పీకింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్, అంతేకాకుండా అనేక అనేక మంది మహనీయుల జీవిత చరిత్రలు మన ఛానల్లో చెప్పుకుంటున్నాం. అందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇంక మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి ఒక మహోన్నతమైన మహిళ జీవిత చరిత్ర ఎవరిదంటే మరి ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారిది. ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు ఆమె ఒక స్త్రీ సంఘ సంస్కర్త, మరి స్వాతంత్ర పోరాట యోధురాలు. ఆమె ఎంతో చైతన్యం స్త్రీలలో తీసుకొచ్చినటువంటి ఒక మహోన్నత వ్యక్తిత్వం కలిగిన మహిళామణి. ఆమె గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉన్నవ లక్ష్మీబాయమ్మ ఆంధ్రదేశ చరిత్రలో పంతొమ్మిదవ శతాబ్దం సువర్ణాక్షరాలతో రాయదగింది. ఎందుకంటే ఎందరో దేశభక్తులు, సంఘ సంస్కర్తలు, మరెందరో విజ్ఞాన శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు మన రాష్ట్రంలో జన్మించి ఆంధ్రుల గౌరవాన్ని, భారత జాతి విశిష్టతను దిగంతాల వరకు చాటారు. వారిలో స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొని ధన ప్రాణాలను త్యాగం చేసిన దేశభక్తులు ఎంతోమంది ఉన్నారు. స్వాతంత్ర్యం కోసం పోరాటం అంటే కేవలం బ్రిటిష్ వారితో యుద్ధం చేయడమే కాదు, ప్రజలలో విద్య, ధర్మం, నీతి, సంఘం పట్ల చైతన్యం కలిగించడం కూడా. ఇదే ఆలోచనలతో ఆంధ్ర రాష్ట్రంలో స్వాతంత్ర్యోద్యమం, సంఘ సంస్కరణ, స్త్రీ విద్యా వ్యాప్తి అనేవి కూడా సమాంతరంగా సాగాయి. దీనివల్ల మన రాష్ట్రంలో ఎందరో స్త్రీలు విద్య, రాజకీయ, సామాజిక రంగాల్లో తమ ప్రతిభను చాటారు. స్త్రీలలో స్వేచ్ఛాకాంక్ష, తమ స్థితిని బాగు చేసుకోవాలనే తపన పెరిగాయి. ఈ భావాల వైపుగా స్త్రీలను చైతన్యపరిచిన మహిళారత్నం శ్రీమతి ఉన్నవ లక్ష్మీబాయమ్మ. జననం. ఉన్నవ లక్ష్మీబాయమ్మ గుంటూరు జిల్లాలో కొండవీటి కొండల దగ్గర అమీనాబాద్ అనే చిన్న గ్రామంలో పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో జన్మించింది. గుంటూరు నందలి పల్నాటి సీమ కొండవీటి రాజులేలిన భూమి. అచట పుట్టిన చిగురు కొమ్మైనా చేవ అన్నట్లు ఆ గడ్డపై పుట్టిన లక్ష్మీబాయమ్మ కొండవీటి రాజుల పౌరుషాన్ని పుణికి పుచ్చుకుంది. ఆమె తల్లిదండ్రులు రామలక్ష్మమ్మ, నడింపల్లి సీతారామయ్యలు. ఆమె విద్యాభ్యాసం గుంటూరు జిల్లాలోనే సాగింది. వివాహం.
ఉన్నత భావాలు, విశిష్ట వ్యక్తిత్వం కలిగిన శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ గారితో చిన్నతనంలోనే ఈమెకు వివాహం జరిగింది. సహజంగానే సంస్కార భావాలు కలిగిన లక్ష్మీబాయమ్మ లక్ష్మీనారాయణ గారి సాహచర్యంలో మరింతగా రాణించింది. వీరిరువురు ఉన్నవ దంపతులుగా ప్రసిద్ధి చెందారు. క్రమంగా వీరు జాతీయ ఉద్యమం వైపు ఆకర్షితులయ్యారు. జాతీయోద్యమంలో పాత్ర. డాక్టర్ అనీబిసెంట్ను బ్రిటిష్ వారు నిర్బంధించినప్పుడు స్త్రీలు అనేక నిరసన సభలు నిర్వహించారు. పల్నాడులో జరిగిన పుల్లరి సత్యాగ్రహం సహాయ నిరాకరణోద్యమంలో ప్రధాన ఘట్టము. అటవీ భూములు ఈ ప్రాంతంలో ఎక్కువ. ప్రజలు పశువులను మేపినందుకు, పుల్లలు తెచ్చుకున్నందుకు ఎక్కువ పన్ను కట్టాల్సి వచ్చేది. రెవెన్యూ శాఖ వారు ప్రజలను బందెల దొడ్లోకి తోలి బంధించి హింసించేవారు. అరెస్టైన వారిని విడుదల చేయమని అడిగిన వారిపై పోలీసులు కాల్పులు జరిపేవారు. దీనిని అడ్డుకున్న వారిని సైతం అరెస్టు చేసేవారు. అలా అరెస్ట్ అయిన వారిలో ఉన్నవ లక్ష్మీనారాయణ, మాడభూషి మొదలైన వారు ఉన్నారు. వారిని విడుదల చేయాలని ఉన్నవ లక్ష్మీబాయమ్మ నాయకత్వంలో గుంటూరు ప్రజలు తీవ్ర నిరసన ప్రకటించారు. వారిని తీసుకుని వెళ్ళే రైలును కూడా కదలనివ్వలేదు. ఈ విషయాన్ని ఆ కాలంలో ప్రసిద్ధ వార్తాపత్రిక అయిన ఆంధ్రపత్రిక పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేడున ఈ విధంగా వ్రాసింది. గుంటూరులో ఉన్నవ సతీమణి ఆధ్వర్యంలో వందల కొలది స్త్రీలు స్పందించిన విధము చూస్తే వారి కోమల హస్తాలతో స్వరాజ్య రథము నడిపించగలరని, ప్రజాశక్తి అనర్గళంగా ప్రవహించగలదను భావము కలిగినది. ఈ సంఘటనతో లక్ష్మీబాయమ్మలోని నాయకత్వ లక్షణాలు మరింతగా స్పష్టమయ్యాయి. విదేశీ వస్త్ర బహిష్కారం, ఖాదీ ఉద్యమం మొదలైన సహాయ నిరాకరణ ఉద్యమాలు అన్నింటిలోనూ లక్ష్మీబాయమ్మ ముందుండేది. గాంధీజీ ఆశయాలకు అనుగుణంగా హరిజనులను ఆదరించి వారికి ఎంతో సేవ చేసింది. మద్యపాన నిషేధానికి ఆమె ఆనాడే నడుం కట్టింది. అంటరానితనాన్ని తొలగించడానికి కృషి చేసింది. మానవులంతా ఒకటే, అందరిది ఒకే మతం, అదే మానవతా మతం అంటూ ఎంతో ఉద్వేగంగా ప్రబోధించింది. ఇలా ఆమె ఒక పక్క సంస్కరణల కోసం శ్రమిస్తున్నా స్వాతంత్ర్యోద్యమాన్ని మాత్రం వదలలేదు. ఉప్పు సత్యాగ్రహం.
పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాకినాడలో కాంగ్రెస్ మహాసభలు జరిగాయి. ఆంధ్ర ఆంధ్రదేశం అంతటి నుండి విశేషంగా స్త్రీలు ఆ సభలకు వచ్చారు. ఆ అశేష ప్రజానీకాన్ని ఆకర్షించేలా లక్ష్మీబాయమ్మ ఉపన్యసించింది. ఆమె స్ఫూర్తితో ఎందరో జాతీయోద్యమం వైపు వచ్చారు. గాంధీజీ పంతొమ్మిది వందల ముప్పైలో దండి ఉప్పు సత్యాగ్రహం మొదలుపెట్టారు. గుంటూరు కోనేటిగట్టు వద్ద వందల మంది సత్యాగ్రహులకు ఉన్నవ లక్ష్మీబాయమ్మ, కొండా వెంకటప్పయ్యలు వీర కంకణాలు కట్టారు. ఈ ఉప్పు సత్యాగ్రహంలో లక్ష్మీబాయమ్మ స్త్రీలకు నాయకురాలిగా ఉండి దేవరంపాడు శిబిరానికి ప్రాతినిధ్యం వహించింది. ఈ శిబిరం బాగా పనిచేసిందని ప్రశంసలు పొందింది. వివిధ గ్రామాల నుండి వందల మంది సత్యాగ్రహులు ఈ శిబిరానికి వచ్చేవారు. వారిని పోలీసులు అరెస్టు చేసేవారు. అయినా స్త్రీలు భయపడక ధైర్యంగా వారిని ఎదుర్కొన్నారు. మూడుసార్లు ఈ శిబిరాన్ని పోలీసులు చుట్టుముట్టిన లక్ష్మీబాయమ్మ నాయకత్వంలోని స్త్రీలు జ జంకలేదు, సత్యాగ్రహం మానలేదు. ఈ చైతన్యానికి ఉన్నవ లక్ష్మీబాయమ్మ ఇచ్చిన ప్రోత్సాహమే కారణం. శ్రీమతి ఉన్నవ లక్ష్మీబాయమ్మ గుంటూరులోను, దుర్గాబాయమ్మ చెన్నపూరిలోను, రుక్మిణమ్మ వేదారణ్యములోను, మరికొందరు స్త్రీలు భిన్న ప్రాంతాల్లోనూ చూపిన సాహసోత్సాహములు ఆంధ్ర ప్రతిష్టను విస్తరింపచేసినవి అని ఆంధ్రపత్రిక పంతొమ్మిది వందల ముప్పై రెండులో వీరిని ప్రశంసించింది. లక్ష్మీబాయమ్మ సహాయ నిరాకరణోద్యమ బాధ్యతను తన భుజాలపై వేసుకొని ఇల్లు వాకిలి వదిలి పల్లె పల్లెకు తిరిగింది. కాంగ్రెస్ ప్రచారాన్ని, జాతీయోద్యమ ప్రచారాన్ని చేసింది. కాంగ్రెస్కు మహిళా వాలంటీర్లను తయారు చేసింది. శారదా నికేతన్ స్థాపన. ఉన్నవ లక్ష్మీబాయమ్మ గారు జైలు నుండి విడుదలయ్యాక స్త్రీ విద్యా వ్యాప్తికి, వితంతు సంరక్షణకు ఒక పాఠశాల స్థాపించాలని ఆలోచించారు. వీరి ఆలోచనల నుండి రూపుదిద్దుకొన్నదే గుంటూరులోని శారదా నికేతన్ అనే గురుకుల పాఠశాల. శారదా నికేతన్ ఎందరో బాల వితంతువులకు ఆశ్రయం ఇచ్చింది. వారందరికీ తెలుగు, హిందీ, ఇంగ్లీష్, సంస్కృతం నేర్పేవారు. సంగీతం, చిత్రలేఖనం, కుట్లు, అల్లికలు, జరీ, నగిషీ పనులు, నూలు వడకడం, నేత పని, నవారు నేయడం, బుట్టల అల్లిక మొదలైన పనులు నేర్పేవారు. ప్రభుత్వ సహాయం లేకున్నా ప్రజల ఆదరణ వల్ల శారదా నికేతన్ వేగంగా అభివృద్ధి చెందింది. ఇక్కడ స్త్రీల ప్రవర్తన, పనితనం అన్నింటినీ లక్ష్మీబాయమ్మ స్వయంగా చూసుకునేది. బాలికలకు శిక్షణ పూర్తి కాగానే ప్రభుత్వ పరీక్షలకు పంపేవారు. స్త్రీలు ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా బ్రతికేలా చేయాలనేది లక్ష్మీబాయమ్మ ఆశయం. ఆమె ఆశయాలకి అనుగుణంగానే శారదా నికేతన్లో చేరిన స్త్రీలు తమ బ్రతుకులు బాగు చేసుకునేవారు. స్వాతంత్ర్యోద్యమంలో కూడా పాల్గొనేవారు. ఉన్నవ దంపతులకు అజరామరమైన కీర్తిని కలిగించి వారి పేర్లు కలకాలం ఉండేలా చేసిన సంస్థగా శారదా నికేతన్ నిలిచింది. సంగం లక్ష్మీబాయి, మాగంటి అన్నపూర్ణాదేవి లాంటి స్త్రీ సంస్కర్తలు శారదా నికేతన్ ద్వారానే విద్యావంతులయ్యారు. శారదా నికేతన్ కార్యక్రమాలతో పూర్తి విశ్రాంతి లేకున్నా లక్ష్మీబాయి స్వాతంత్రోద్యమ స్వాతంత్ర ఉద్యమానికి దూరం కాలేదు. లక్ష్మీబాయమ్మ గొప్ప ఉపన్యాసకురాలు. ఏ విషయాన్నైనా ఆకట్టుకునేలా చెప్పడం ఆమెకు వెన్నతో పెట్టిన విద్య. ఆమె నైపుణ్యానికి విశాఖపట్నం మెడికల్ కాలేజీలో చేసిన ఉపన్యాసము ఒక ఉదాహరణ. అక్కడ ఆమె మా అక్కడ ఆమె మాటలు ఏం మంత్రం వేశాయో కానీ మర్నాడు ఆ మెడికల్ కాలేజీ విద్యార్థులందరూ గాంధీ టోపీలు ధరించి కాలేజీకి వచ్చారట. సంస్కరణలు. సమాజంలోని దురాచారాల నిర్మూలనకు ఉన్నవ లక్ష్మీబాయమ్మ ఎంతో కృషి చేశారు. బాల్య వివాహాలు, వరకట్నం, మద్యపానం, జంతుబలి మొదలైన వాటిని తొలగించడానికి ప్రయత్నించారు. మూగజీవులంటే ఆమెకి ఎంతో ప్రేమ, జాలి. జంతుబలులు వద్దని ఆమె ఉద్యమించింది. ముందు నన్ను బలి ఇవ్వండి, తరువాత జంతువులను బలి ఇవ్వండి అని ఆమె అడ్డుపడేవారు. ఎంతోమంది బాల వితంతువులు వీరి ఇంటికి వచ్చేవారు. లక్ష్మీబాయమ్మ వారిని ఆదరించేవారు. ఆమె వారికి రవికెలు ఇచ్చి పెళ్లి ప్రయత్నాలు చేసి వివాహాలు జరిపించేవారు. ఈ కారణంగా ఒకసారి ఊరంతా వీరిని వెలివేశారు. తినడానికి తాగడానికి ఎవరు వీరికి ఏమీ ఇచ్చేవారు కాదు. పుట్టింటి వారు కూడా ఇలాంటి పనులు వద్దని ఎంతో ఒత్తిడి తెచ్చారు. అయినా లక్ష్మీబాయమ్మ భయపడలేదు. ఇలా ఉన్నవ దంపతులు గుంటూరు జిల్లాలో వితంతు వివాహాలు జరిపించారు. గాంధీ గారి స్ఫూర్తితో ఖద్దరు వస్త్రాలే ధరించేవారు. విదేశీ వస్తువులను బహిష్కరించారు. జాతీయోద్యమంలో పాల్గొనే సమయంలో బంగారు నగలు ధరించనని ప్రమాణం చేశారు. విజయవాడలో ఒక సభ జరిగింది. అందులో ఒక ప్రసిద్ధ కవి మాట్లాడుతూ కవులను, గాయకులను, పండితులను, శిల్పులను కొనియాడారు.
ఆయన ఉపన్యాసం అయిపోయింది. అదే సభలో ఉన్న లక్ష్మీబాయమ్మ కోపంతో ఊగిపోయింది. ఏమి అన్యాయమయ్యా ఇది, ఒక్క స్త్రీ పేరైనా చెప్పలేదే? తెలుగులో స్త్రీలలో పండితులు, కవులు, చిత్రకారిణులు లేరా? ఆంధ్ర నారీలోకం అంత గొడ్డుపోలేదు. స్త్రీలలో ఒక్కరి పేరైనా చెప్పేవు కాదేం? ఆంధ్ర జనాభాలో చెరుసగంగా ఉన్న స్త్రీలను గురించి ఒక్క ముక్కైనా చెప్పని ఈ సభ సమగ్రం కాదు అని అధ్యక్షుణ్ణి మందలించింది. స్త్రీలను చిన్నచూపు చూసిన ఈ సభలో ఉండడం మర్యాద కాదని ఆమె ఆ సభ నుండి బయటికి వచ్చేసింది. ఇది లక్ష్మీబాయమ్మ ధైర్యం, ఆత్మాభిమానం, వ్యక్తిత్వం. గుంటూరు ఝాన్సీగా కీర్తి పొందిన లక్ష్మీబాయమ్మ జీవితంలో ఇలాంటి ఎన్నో స్ఫూర్తిదాయక ఘ సంఘటనలు ఉన్నాయి. శారదా నికేతన్ రజతోత్సవ సమయానికి అనారోగ్యంతో ఉన్న ఆ సంస్థ వల్ల జీవితాలను మార్చుకున్న స్త్రీలను అందరినీ మళ్ళీ చూడగలిగానని సంతోషించారు. అటు జాతీయోద్యమంలో ఇటు సంఘ సంస్కరణలో అవిశ్రాంతంగా పనిచేసిన లక్ష్మీబాయమ్మ పంతొమ్మిది వందల యాభై రెండు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మరణించారు. ఆదర్శ మహిళ అయిన ఆమె మార్గంలో ఉన్నతులైన మహిళలందరూ ఉన్నారు. అందుకే లక్ష్మీబాయమ్మ మహిళల్లో మణిపూస. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ఇలాంటి మహిళా మనులు మనకెంతో ఆదర్శనీయులు. ఇలాంటి ఇంకెన్నో మంచి జీవిత చరిత్రలు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much.